Hi friends, welcome back to my channel dhanastorys. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. నేను రాస్తున్న బీస్ట్ బాస్ స్టోరీ కూడా మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Mister శాడిస్ట్ పార్ట్ టెన్. ఆ వచ్చిన ఇద్దరు అతన్ని పట్టుకొని అతని నోట్లో క్లాత్ పెడతారు. కోపంగా బుసలు కొడుతూ కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చున్న చైర్లో నుండి లేచి వచ్చి సీరియస్గా ఆ గ్లాస్ ముక్కలన్నీ అతని ఫేస్ పైకి విసురుతాడు. చిన్న చిన్న ముక్కలు మొత్తం ఫేస్కి గుచ్చుకుంటాయి. అక్కడక్కడ ఒక ముక్క మాత్రం వెళ్ళి అతని గొంతులో గుచ్చుకుంటుంది. ఇంకొకసారి నీ కన్ను పడినా సరే ఇంకొక కన్ను కూడా లేకుండా పోతుంది అని వార్నింగ్ ఇస్తాడు. వీడిని తీసుకెళ్ళి బయటపడేయండి అని చెప్పేసరికి అలాగే సార్, ఇంకోసారి చుట్టుపక్కలే కాదు ఈ ఊర్లో నువ్వు కనిపించావంటే నీ ప్రాణం కూడా ఉండదు అని వార్నింగ్ ఇస్తాడు. వీడిని వెనక గేట్ నుండి బయటపడేయండి. అలాగే సార్ అని వచ్చిన వాళ్ళిద్దరూ చెరో పక్కన పట్టుకొని అతన్ని తీసుకువెళ్ళి బయటపడేస్తారు. ఏం తప్పు చేశావురా, ఒక కన్ను పోగొట్టుకున్నావు అని ఒకడు అడిగేసరికి, మేడం గారు బాగుంటే మేడంని చూశాను, అందుకే నాకు ఈ పనిష్మెంట్ ఇచ్చారు అని బాధగా చెప్తాడు. సార్కి సంబంధించినది సార్కి మాత్రమే సొంతం అవ్వాలి, ఇంకొకరి కన్ను పడినా కానీ కళ్ళే లేకుండా చేస్తారు. ఇంకా నువ్వు అదృష్టవంతుడివి, ఒక్కన్నే పోయింది, లేకపోతే రెండు కళ్ళు పోయే గుడ్డివాడివి అయిపోయేవాడివి. లేకపోతే నిమిషం కూడా ఆలోచించకుండా నీ ప్రాణాలైనా తీసేసేవాళ్ళు. ఇంకా బ్రతికిపోయావు, పోయి ఈ ఊర్లో కనిపించకుండా ప్రశాంతంగా బతుకు. సరే అన్నా అని ఇంకా అక్కడి నుండి ఆటో వస్తే ఆటోలో వెళ్ళిపోతాడు. అప్పుడే కిందికి వస్తున్న ఆయుష్ని చూసి హాల్లో ఒంటరిగా కనిపిస్తున్న చైత్రిక దగ్గరికి వెళ్తాడు. ఆమెను వెంటనే వాల్కి లాక్ చేసి, ఏంటి స్వీటీ ఇవాళ మరింత అందంగా కనిపిస్తున్నావు, ఇంత అందంగా ఉంటే నా పని ఎలా అవుతాయి చెప్పు, నువ్వు నన్ను ప్రశాంతంగా పని చేసుకోనివ్వట్లేదు కదా నువ్వు అని స్వీట్గా మాట్లాడతాడు. బాబోయ్, ఈసారి ఇప్పుడు ఎలా ఉంటారో నాకే తెలియట్లేదు. ఏంటి స్వీటీ ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదండి అని చెప్పేసరికి, నేను మాట్లాడేటప్పుడు నా కళ్ళల్లోకి చూసి మాట్లాడాలి, వేరే ఇంకెక్కడైనా చూసావనుకో నీకు పనిష్మెంట్ ఉంటుంది అని సీరియస్గా చెప్తాడు. అలాగే సార్ అని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తుంటే, ఇంత అందంగా పుట్టి కావాలని టెంప్ట్ చేస్తున్నావు కదా నన్ను అని బుగ్గపై చిన్నగా కొరుకుతాడు. ఆమె సైలెంట్గా చూస్తూ ఉంటుంది తప్ప రియాక్ట్ అవ్వదు.
అప్పుడే వసుంధర గారు బయటకు వచ్చి, పంతులు గారు వస్తానన్నారు నాన్న, ఒక పది నిమిషాలు ఉండు అంటారు. అలాగే నానమ్మ అని అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంటాడు. టీవీ ఆన్ చేసిన వసుంధర గారు న్యూస్ ఛానల్ పెడతారు. ప్రముఖ కార్డియాలజిస్ట్ మిస్టర్ ఆయుష్ నందన్ గారు పేద ప్రజలకు వందకు పైగా ఆపరేషన్లు ఫ్రీగా చేసి ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు. అలాంటి వ్యక్తిని మనం హృదయపూర్వకంగా సన్మానించాలి అని హెడ్లైన్స్ పడుతూ ఉంటాయి. నోరు తెరుచుకొని మరి చూస్తూ ఉండిపోతుంది చైత్రిక. ఏంటి ఈ సార్ డాక్టర్నా? నేను డాక్టర్ సార్ని పెళ్లి చేసుకున్నానా అని నోరు తెరుచుకొని మరీ చూస్తుంది. ఆయుష్ ఆమెను గమనిస్తూ ఏంటి అని ఐబ్రోస్ ఎగరేస్తాడు. ఏం లేదు అని తల అడ్డంగా ఊపుతుంది. నందు ఏదో సన్మానం అంటున్నారు కదా నాన్న, వెళ్తున్నావా అని అడుగుతారు. లేదు నానమ్మ, నీకు తెలిసిన విషయమే కదా, నేను ఇలాంటి వాటికి అటెండ్ అవ్వనని. చిన్న చిన్న వాటికి కూడా ఏంటో గొప్ప గొప్ప సన్మానాలు అంటూ న్యూస్ ఛానల్స్ని హైలైట్ చేసుకోవడానికే తప్ప ఇంకేం ఉండదు అక్కడ. అందుకే నేనే ప్రెస్ వాళ్ళని పిలిపించి ఇలాంటి సన్మానాలు ఏమీ వద్దు అని చెప్పేస్తాను. సరేనా నాన్న, నీ ఇష్టం అని చెప్పేసరికి ఎంత టైం పడుతుంది నాన్నమ్మ పంతులు గారు రావటానికి అని అడుగుతాడు. ఒక ఐదు నిమిషాలు నాన్న, ఎప్పుడు బయలుదేరాను అని చెప్పారు. సరే అని కొంచెం సేపు మాట్లాడుతున్నప్పుడే పంతులు గారు లోపలికి వస్తారు. పంతులు గారు వసుంధర గారి దగ్గరికి వచ్చి, నమస్కారం అమ్మగారు, ఎలా ఉన్నారు అని అడుగుతాడు. నేను బాగున్నాను పంతులు గారు, మీరెలా ఉన్నారు అని అడిగేసరికి, మేం బాగున్నామమ్మా, ఇంతకీ ఇంటికి ఎందుకు రమ్మన్నారు? నా మనవడు పెళ్లి చేసుకున్నాడు పంతులు గారు, ఇదిగోండి తనే నా మనవరాలు, నా మనవడి భార్య. లక్షణంగా ఉంది అమ్మాయి, లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది. మొన్న నైట్ పెళ్లి చేసుకున్నారు పలానా టైంలో అని చెప్పేసరికి జాతకాలు చూసి వీళ్ళకి ఫస్ట్ నైట్ ముహూర్తాన్ని అరేంజ్ చేయండి అని చెప్తారు. అలాగేనమ్మా, జాతకాలు ఇవ్వండి అని పంతులు గారు అడిగేసరికి బిక్కమొహం వేసుకొని చూస్తుంది చైత్రిక. అది పంతులు గారు, అమ్మాయి జాతకం లేదండి, నా మనవడి జాతకం చూసి చెప్పండి. వీళ్ళు పెళ్లి చేసుకున్న గడియలు మంచి టైంలోనే చేసుకున్నారు తల్లి. వీళ్ళ జీవితం చాలా సంతోషంగా సాగిపోతుంది. ఈమె రాకతో మీ ఇంట్లో సంతోషాలన్నీ తీసుకువస్తుంది.
ఒకసారి అమ్మాయి చేయి చూసి జాతకం చెప్తాను అనేసరికి చూడండి అంటే తన హ్యాండ్ టచ్ చేయకుండా చూసి చెప్పాలి పంతులు గారు అనేసరికి అలానే బాబు అని అమ్మాయి జాతకం అద్భుతంగా ఉంది, మీకేం దిగులు లేదు అమ్మగారు అని చెప్తాడు. ఫస్ట్ నైట్కి కూడా అడ్డంకులు ఏమీ లేవు, ఇవాళ నైట్ మంచి ముహూర్తం ఉంది, నైటు తొమ్మిదిన్నరకి మంచి ముహూర్తం ఉంది అని చెప్పేసరికి మంచి మాట చెప్పారు పంతులు గారు అని చాలా సంతోషంతో వసుంధర గారు పంతులు గారికి పెద్ద మొత్తంలో డబ్బు ఇచ్చి సంతోషపెడతారు. సరేనమ్మా నేను ఇంక బయలుదేరతాను అని పంతులు గారు వెళ్ళిపోయేసరికి అది నాన్న ఇవాళ నైట్ మీకు మంచి ముహూర్తం ఉంది, నువ్వు ఎర్లీగా రా అని చెప్తారు. సరే నానమ్మ నువ్వేం కంగారు పడకు, పని వాళ్ళు ఉన్నారు చూసుకోవడానికి, వాళ్ళే చూసుకుంటారు అరేంజ్మెంట్స్ అన్నీ చూడటానికి, నువ్వు రిలాక్స్ అవ్వు అని చెప్తాడు. అప్పుడే లోపలికి నందు అన్నయ్య అనుకుంటా వచ్చి అతన్ని హగ్ చేసుకుంటుంది లౌక్య. మొదటిసారి అతని పెదవులపై చిరునవ్వు చూసి మైమరచిపోతూ ఉంటుంది చైత్రిక. నవ్వితే ఇంత అందంగా ఉంటారా అబ్బాయిలు కూడా అన్నంత అందంగా కనిపిస్తూ ఉంటాడు. రెండు బుగ్గలకి చుట్టలు పడుతూ ఉంటే చాలా ముద్దు చేస్తూ ఉంటాడు చైత్రికకి. లౌక్యను దూరం జరిపి ఏంట్రా మీరు వస్తున్నట్టు మాకు చెప్పలేదు అని అడుగుతాడు. నువ్వు సడన్గా వదిన తీసుకువస్తే మేము షాక్ అవ్వమ్మా ఏంటి, అందుకే మేము కూడా సడన్ సర్ప్రైజ్ ఇచ్చాము అంటారు. సంతోషంతో ఎలా ఉన్నావురా అని అడిగేసరికి నేను చాలా సంతోషంగా ఉన్నాను అన్నయ్య, నా కోసం వదినను కూడా తీసుకొచ్చేసావు కదా, ఇంకా హ్యాపీగా ఉంటాను. లోపలికి వస్తున్న వాళ్ళ నాన్న పిన్నిలను చూసి ఒక చిన్న స్మైల్ ఇస్తాడు ఆయుష్. రావటంతోనే విరాజ్ నందన్ గారు కొడుకుని చూసి ఏంటి నాకు చెప్పకుండానే సడన్గా పెళ్లి చేసుకున్నావు వెంటనే ఆయుష్ అని అడుగుతాడు. చెప్తే గ్రాండ్గా చేసేవాడిని కదా అనేసరికి ఇంకా ఆపండి డాడీ, నా పెళ్ళికి మీరు ఇంత గ్రాండ్గా చేయాల్సిన అవసరం లేదు, నా పెళ్ళికి నేనుంటే చాలు కదా అని సమాధానం చెప్తాడు. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్, టేక్ కేర్.